నమస్కారం. ఇవాళ మనం తెలుసుకోబోతున్నది కర్ణాటక రాష్ట్రంలోని నేత్రావతి నదీ తీరంలో గల dharmastala లో కొలువై ఉన్న శ్రీ మంజునాథ స్వామి దేవాలయం గురించి. వీడియో చివరి వరకు చూడండి. ఈ దేవాలయం 800 ఏళ్ల చరిత్ర కలిగిన పురాతన ఆలయం. జైనులు నిర్మించిన ఈ ఆలయంలో శివుడు మంజునాథుడి రూపంలో దర్శనమిస్తారు. వైష్ణవులు అర్చకులుగా వ్యవహరించడం శైవక్షేత్రం ప్రత్యేకత. ఈ శైవక్షేత్రంలో శివలింగం, నంది విగ్రహాలే కాకుండా నలుగురు ధర్మదేవతలు, అలాగే జైనులు భక్తి శ్రద్ధలతో ఆరాధించే బాహుబలి విగ్రహాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కార్తీక మాసంలో నిర్వహించే లక్ష దీపోత్సవం చూడటానికి రెండు కళ్ళు చాలవు. dharmastala క్షేత్ర స్థల పురాణానికి వస్తే దక్షిణ కర్ణాటకలోని మలార్మడి అనే గ్రామంలో ఉన్న ఈ ప్రాంతాన్ని మన పురాణాల ప్రకారం కుడుమ అని పిలిచేవారు. ఇక్కడ జైన అధిపతి అయిన బీర్మన్న పెర్గడే మరియు అతని భార్య అమ్ము బలాల్ది కుటుంబం వాళ్ళు నివసించేవారు. వీళ్ళు చాలా ధర్మబద్ధంగా నడుచుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించేవారు. ఓ రోజు వీళ్ళ ఇంటికి ధర్మదేవతలుగా పిలిచే పాళరాహు, కలర్కాయ్, కుమారస్వామి, కన్యాకుమారి వీళ్ళు మారువేషంలో రావడంతో ఈ దంపతులు ఎప్పటిలానే వాళ్ళని ఆదరించారు. అయితే ఆ రోజు రాత్రి బీర్మన్నకు ఇంటికి వచ్చిన ధర్మదేవతలు కలలో కనిపించి తమ గురించి తెలియజేశారు. అంతేకాకుండా బీర్మన్న కుటుంబం ఉంటున్న ఇంటిని ధర్మస్థాపనకు ఉపయోగించుకోవాలి అనుకున్నట్టుగా చెప్పడంతో ఆ మరుసటి రోజే బీర్మన్న కుటుంబం ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోయారట. అలాగే మరికొన్ని రోజులకు ఆ దేవతలే బీర్మన్నకు కలలో కనిపించి తమ విగ్రహాలు ప్రతిష్ఠించమని చెప్పారట. వాళ్ళు చెప్పిన ప్రకారం బీర్మన్న ఆ దేవతల విగ్రహాలు ఏర్పాటు చేశారట. ఆ సమయంలో అక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించేందుకు విచ్చేసిన బ్రాహ్మణులు ఇక్కడ శివలింగం కూడా ఉంటే శుభప్రదంగా ఉంటుందని చెప్పడంతో అన్నప్ప అనే మరో భక్తుడు వెంటనే శివలింగాన్ని తీసుకొని వచ్చి ప్రతిష్ఠించాడట.
ఇలా జరుగుతున్న క్రమంలో కొన్ని రోజులకు బీర్మన్న వంశస్థుడైన దేవరాజ హెగ్గడే అనే మరో భక్తుడు ఉడిపికి చెందిన వరదరాజస్వామి అనే పీఠాధిపతిని ఈ ఆలయాన్ని సందర్శించుకోవాల్సిందిగా ఆహ్వానించాడట. ఆ వరదరాజ స్వామీజీ ఈ ఆలయానికి విచ్చేసి ఇక్కడ శివలింగానికి విశేషమైన పూజలు నిర్వహించి అక్కడ జరుగుతున్న మంచి కార్యక్రమాలను పరిశీలించి ఈ క్షేత్రానికి dharmastala అని పేరు పెట్టారని, అప్పటి నుంచి ఈ క్షేత్రం dharmastalaగా పేరుగాంచిందని ప్రశస్తి. ధర్మస్థలిలోని శ్రీ మంజునాథ స్వామి వారి ఆలయం వేకువజామునే 4 గంటలకు తెరుచుకుంటుంది. శుద్ధి కార్యక్రమాల తర్వాత ఉదయం 6:30 నుంచి 11 గంటల వరకు భక్తులకు దర్శనానికి అనుమతి ఉంటుంది. అనంతరం ఉదయం 11:30 నుంచి మంజునాథుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత అన్నదానం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు గుడిలో మహాపూజ జరుగుతుంది. ఈ సమయంలో పూజారులు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఈ ప్రదక్షిణ సమయంలో దర్శనాలు నిలిపివేస్తారు. అనంతరం ఈ ప్రదక్షిణాలు పూర్తయ్యాక 12:15 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ఆ తర్వాత సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8:30 వరకు స్వామివారి దర్శనం కొనసాగుతుంది. ఆ తర్వాత 8:30 మహాపూజ నిర్వహిస్తారు. మరి ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలంటే, ఈ మంజునాథ ఆలయం బెంగళూరు నుంచి 300 కిలోమీటర్లు దూరం ఉంది. అదే మంగళూరు నుంచి అయితే 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్లో వెళ్దామనుకునే భక్తులు మంగళూరు స్టేషన్లో దిగి అక్కడి నుంచి బస్సులు, ప్రైవేటు వాహనాల సహాయంతో మంజునాథ ఆలయానికి చేరుకోవచ్చు. విమానంలో రావాలనుకునే భక్తులు మంగళూరు ఎయిర్పోర్ట్లో దిగితే సౌకర్యంగా ఉంటుంది. అలాగే ఇక్కడ వసతి గదులు కూడా కేవలం ఆన్లైన్లోనే వెబ్సైట్ల ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.